హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వెహికల్తో మీ ముందుకు వస్తాను. ఇది ఈరోజు అయితే టూ వీలర్ అనమాట, SP shine. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. అయితే మోడల్ వచ్చి 2022, కాస్ట్ వచ్చి 65 చెప్తున్నాడు. అయితే ఫిక్స్డ్ ఏం కాదు, ఎవరైనా సరే మాట్లాడుకోవచ్చు, దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. బండి చూడండి, ఫుల్ కండిషన్, రన్నింగ్ వెహికల్ అనమాట, బాగుంది. అయితే మనోడు వేరే వెహికల్ తీసేసుకుందాం అన్న ఉద్దేశంతో ఇది సేల్స్ అనేది పెట్టడం జరుగుతుంది. అయితే బండి పరంగా అయితే ఎటువంటి వాంటింగ్ లేదు, ఇంజిన్ పరంగా కానీ దీనికి ఎక్కడ కూడా మనకి క్రాచెస్ కానీ డంప్స్ కానీ ఏమీ లేవు. బండి అయితే చాలా నీట్గా ఉంది, మింట్ కండిషన్ అనమాట. కాస్ట్ కూడా రీజన్గానే ఉంది. అంటే 65 చెప్తున్నారు, అయితే ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. బండి చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. 22 మోడల్ అనమాట బండి అయితే. చూడండి, చాలా సింపుల్గా ఉంది, బాగుంది, నీట్గా ఉంది. ఎక్కడ కూడా మనకి కలర్ అనేది డ్యామేజ్ కూడా అవ్వలేదు. బండి కూడా చాలా బాగుంది. ఇంజిన్ పరంగా అయితే చూడవసరం లేదు, ఇంజిన్ ఇప్పుడు షోరూమ్ నుంచి ఎలా అయితే ఉందో అలాగే ఉందో తప్ప వేరేది ఏమీ లేదు. అయితే మనవాడు time to time engine oil కూడా మార్చడం అనేది జరుగుతుంది. ప్రతిసారి కూడా చాలా బండి నీట్గానే చూసుకున్నాడు. ఇదే దీంట్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే కాస్ట్ వచ్చి రీజన్గానే అనిపించింది. నేను చాలా దిక్కులు అడిగాను బండి, అయితే కాస్ట్ చెప్పకూడదు, చాలా ఓవర్గా అనిపించింది. ఇదైతే రీజన్గా అనిపించింది. ఎవరైనా సరే తీసుకోవాలన్న వారు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే వారికి ఖచ్చితంగా వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. ప్రతిదీ కూడా బండి ఓనర్ నెంబర్ మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అలాగే మీకు బండి తీసుకోవాలన్న ఉద్దేశం ఉన్నవారు ఈ నెంబర్కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, వివరాలు చెప్పడం జరుగుతుంది. చూడండి, బండి చాలా నీట్గా ఉంది, పర్ఫెక్ట్ బండి అనమాట. ఆ కాస్ట్లో అయితే ఉద్దేశం నాకు పర్వాలేదు అనిపించింది. మీరు కూడా చూసుకొని ట్రైల్ వేసుకున్న తర్వాత మీరు ఏదన్నా మాట్లాడితే దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. Okay, see you tomorrow, bye friends.